ఆవిర్భావం తర్వాత 10 షెడ్యూల్లో చేర్చిన విధంగా మన తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి దేవాదాయ శాఖ చట్టం రావాల్సి ఉన్నది. కాబట్టి దాని కొరకు మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన ప్రత్యేక చట్టం లేకపోవడం వల్ల ఇలా ఉమ్మడి రాష్ట్రం చట్టాన్నే మనం అవలంబిస్తున్నాము. అది దేవాదాయ శాఖ అధికారులకు అది కవచంగా మారింది. 87 చట్టం కానీ 2007 చట్టం కానీ వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని వాళ్ళు ఇష్టారాజ్యంగా చట్టాన్ని తమ గ్రిప్పుల్లో పెట్టుకొని దాన్ని అనుసరించి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఆ చట్ట సవరణ జరగాల్సిందే. దాని కొరకు మనం పట్టుపడాలి. మనం మా మంత్రి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ ఆమె అంటది, మాట్లాడుతుంది, కానీ ముఖ్యమంత్రి దృష్టిగా తీసుకపోదు, అసెంబ్లీ దాకా తీసుకపోదు. సరే, తర్వాత ఆమె బాధ ఏమో పడుతున్నది కాబట్టి సరే దాని విషయం పక్కా పెట్టి మన ముఖ్యమంత్రి గారి దృష్టికే తీసుకుపోయి చట్ట సవరణ చేయించుకోవాలి. చట్ట సవరణ తీసుకోవడం వలన మనకు అనేక సమస్యలు పరిష్కారం కాగలుగుతాయి. వాళ్ళ ఆంధ్రలో కూడా వాళ్ళ సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా కూడా 2 లక్షల రూపాయలు ఆదాయం గతంలో ఇచ్చినా ఆలయాలను అర్చకులకు అప్పచెప్పినా అది పూర్తి స్థాయిలో అమలు జరగలేదు. తర్వాత ఇప్పుడు ఆంధ్రలో జరుగుతున్నది, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. కాబట్టి 144 సెక్షన్ ప్రకారంగా జరుగుతున్నది అది. కాబట్టి దానికి అనుగుణంగా కూడా మన తెలంగాణలో కూడా జరగాలి. దానికి అనుగుణంగా చట్టం సవరణ జరగాలి. దాని కొరకు మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. దానికోసం ఎంత పోరాటమైనా సాగిద్దాం. ఎందుకంటే 12 సంవత్సరాలు దాటిపోతున్నది, చట్ట సవరణ చేసుకోలేకపోతున్నాము. ప్రత్యేక రాష్ట్రం వచ్చింది, ఎవరి కోసం వచ్చింది, దేనికోసం వచ్చింది అనేది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసుకునేవాడు కావచ్చు, కానీ అని దిగిపోయేసరికి 10 సంవత్సరాలు పూర్తి కాలేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చేవారు 10 సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి షెడ్యూల్లో చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు కూడా కూర్చొని మాట్లాడుకున్నారు ప్రగతి భవన్లో. ఆ విషయాలు కూడా ప్రస్తావనకు వచ్చినాయా రాలేదు తెలియదు. కాబట్టి ఇవన్నీ క్రోడీకరించుకొని చట్ట సవరణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కావాల్సిందే. దాని కొరకు మనం ప్రత్యేకంగా పోరాటం చేయాల్సిందే. అదేవిధంగా 888 జీవోను కూడా సవరించాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో అనేకమైనటువంటి లీగల్ సమస్యలు కూడా ముడిపడి ఉన్నాయి. కాబట్టి దాని ఎట్టి బస్సులో మన ఈ మధ్యలో మీటింగ్ పెడితే ముగ్గురు అర్చకులు పోయిండ్రు. కృష్ణవేణి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మీటింగు ఆ 888 జీవో మీద నేను ఒక సంవత్సరం క్రితం మంత్రి గారికి ఇస్తే మంత్రి గారు వెంకట్రావు గారికి ఇస్తే వెంకట్రావు గారు ఇటు పంపించిండు. కాబట్టి ఆ విధంగా 888 జీవో ఎట్టి బస్సులు కూడా సవరణ జరగాలి. ఎందుకంటే ఇవాళ ఇది యొక్క అనేక సమస్యలు కూడా కొన్ని కొన్ని ముడిపడి ఉన్నాయి కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని కూడా మన అధికారులు మనతోని కొంత నాటకాలు చేస్తున్నది. ఈ రెండు పాయింట్లు. అదేవిధంగా ఈ 577 జీవో ప్రకారంగా అప్పుడు ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా కొంతమంది పెద్ద దేవాలయ అర్చకులు మాకు వద్దని, ఎందుకంటే వాళ్ళ పెన్షన్ సౌకర్యం ఉన్నది కాబట్టి అందులో మేము రామని చెప్పడం జరగడం వల్ల ఇవాళ 3-4 వేల మందికి మాత్రం మన వాళ్ళకు వచ్చే అవకాశం ఉన్నది. కానీ మధ్యకాలం లోపల కొంతమంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కొత్త పిల్లవాళ్ళని కూడా జాయిన్ చేసుకొని వీళ్ళు 2014 లోపల ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఒక రిపోర్ట్ రాయడం వల్ల 124 జీవో వచ్చింది. దానివల్ల శివశంకర్ గారు మహామేధావి, దాదాపు 4-5 జిల్లాల కలెక్టర్గా పనిచేశాడు, మా వరంగల్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. కాబట్టి అప్పుడున్నటువంటి కమిషనర్ గారు శివశంకర్ గారు ప్రత్యేకంగా దాని మీద అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా 121 జీవో వచ్చింది. కాబట్టి ఆ 121 జీవో వెంటనే రద్దు చేయాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దానివల్ల ఇంకో 1000 మంది అర్చక ఉద్యోగులందరూ కూడా న్యాయం జరుగుతుంది. దానివల్ల ఆ ఒక 1000 మంది కూడా గ్రాంటినెట్లో వేతనాలు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గతంలో కేసీఆర్ గారు 117 కోట్ల రూపాయలు బడ్జెట్ పెడితే ఇవాళ ఎంత బడ్జెట్ పెడుతున్నారు అనేది కూడా ఎక్కడ తెలుస్తలేదు. 2 సంవత్సరాల నుంచి మన దేవాదాయ శాఖ ఉద్యోగుల కొరకు, అర్చకుల కొరకు ఎంత బడ్జెట్ ఇస్తున్నారు, ఎన్ని రోజులకి ఇస్తున్నారు, 3 నెలలకు ఒకసారి ఇస్తున్నారా, 6 నెలలకు ఒకసారి ఇస్తున్నారు కూడా తెలియదు. ఈసారి 25 29వ తారీఖు వస్తున్నది ఈ నెల జీతాలు వల్ల. వెంకట్రావు ఉన్నంత కాలం ఆ 4 నెలలు మాత్రం ఫస్ట్ తారీఖు నాడు అందరి వేతనాలు వచ్చినాయి. కాబట్టి మనం అందరం ఏమంటే కలిసికట్టుగా ఒక ఐకమత్యంతో ప్రయత్నం చేయాలి ఈ మూడింటి విషయంలో కాకుండా. అదేవిధంగా మనకు సుప్రీంకోర్టు మార్గదర్శకాల అనుగుణంగా ఇవాళ మనకు అర్చక వెల్ఫేర్ బోర్డు ఏర్పడింది. సుప్రీంకోర్టులో 1996 లోపల సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తూ ఉమ్మడి రాష్ట్రంలో 35,000 దేవాలయ అర్చకులకు వేతనాలు ఇవ్వాలని చెప్పింది. కానీ మళ్ళీ రివిజన్ పిటిషన్ వేసి అరుణ్ కుమార్ అని ఒక అడిషనల్ కమిషనర్ గారు అప్పుడు పిటిషన్ వేసి దాన్ని ఆగం చేసింది, ఎవరికి వేతనాలు ఇవ్వడం లేదు. అది తర్వాత అందుకోసమే దానికి సంబంధించిన జీవో ప్రకారమే ధూపదీప నైవేద్య పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అది కూడా పాపం సుబ్బారావు గారని అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి అనుకూలంగా ఉండి మనకు ఆ ప్రయత్నం చేయడం వల్ల దేవాదాయ శాఖ లోపల ధూపదీప నైవేద్యం సెక్షన్ 43 కింద రిజిస్టర్ కాబట్టి దేవాలయాలన్నిటి కూడా వాటిని 3200 మంది దేవాలయాల అర్చకులకు ఉమ్మడి రాష్ట్రంలో ఇవ్వడం, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం, తెలంగాణ ఉద్యమంలో మన అందరం కూడా భాగస్వాములు కావడం, ప్రత్యేక రాష్ట్రం కొరకు ఆకాంక్ష వెలుగుచ్చినటువంటి మన అందరినీ కూడా ఆయన గౌరవిస్తూ అభిమానిస్తూ మన మీద ప్రేమతోని ఆ విధంగా ధూపదీప నైవేద్య పథకం కూడా దాని తర్వాత 1800 చేయడం, తర్వాత 3000 చెల్లించాల చేయడం, ఇవాళ 6000 460 దేవాలయాలు ధూపదీప నైవేద్యాలు చేర్చుకోవడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో కూడా కేటీఆర్ గారు పరిశీలించి హైదరాబాద్ నగరంలో 1700 టెంపుల్స్ ఇస్తే కేవలం 520 దేవాలయాలు మాత్రమే ఎంపిక కావడం జరిగింది. సరే, అది జరిగింది. దాని కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఇలా ధూపదీప నైవేద్య అర్చకులు కూడా చాలా సరే బాధపడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా ధూపదీప నైవేద్య పథకం స్కీమును కూడా తొలగించాలని చెప్పి చెప్తూ, ఎందుకంటే ఇలా ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు 16,000 దేవాలయాలు ఉంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 1600 దేవాలయాలు మాత్రమే ఉన్నాయి. ఇవాళ దేవాదాయ శాఖ మనుగడ ఎట్లా సాగించగలుగుతుంది, అది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ ఒక ఆంధ్ర ప్రాంతంలో 16,000 దేవాలయాల వల్ల 10,000 కోట్ల రూపాయల కంట్రిబ్యూషన్ వస్తున్నది. ఇక్కడ ఎంత వస్తున్నదో తెలపాల్సిన అవసరం ఉంది. దాని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి దేవాదాయ శాఖ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నా. ఆదాయం ఎంత వస్తుంది? ఉన్న 4-5 పెద్ద దేవాలయాలు తప్పితే వేరే దేవాలయాలు కంట్రిబ్యూషన్ ఎక్కువ సంఖ్యలో చెల్లించే దేవాలయాలు కూడా లేవు. కాబట్టి అన్ని దేవాలయాలు కూడా మా డివిఆర్ శర్మ చెప్పినట్టు ఒకే గొడుగు కింద తీసుకువచ్చి ఒకే శాఖ విధానాన్ని అవలంబించడం వల్ల అందరికీ సమన్యాయం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా 121 జీవో రద్దు చేయాల్సిందే. దాని కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తా. ఒక మార్చి నెలలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారిని తీసుకువచ్చి ఒక 5-6 వేల మంది అర్చకులు కనుక తరలి వస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఆ సమావేశంలో మనకు అన్ని కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి కూడా ఆధ్యాత్మికవేత్త, ఒక ఆర్ఎస్ఎస్ భావాలు కలిగినటువంటి వ్యక్తి, హిందుత్వ వ్యక్తి, హిందుత్వ భావాలు కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి వారి ఆధ్వర్యం లోపల తప్పకుండా మరోసారి మనం విజయం సాధించడానికి సిద్ధమవుదాం, లేదా మరో పోరాటానికి కూడా మనం సిద్ధమవుదామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా పెన్షన్ విషయం లోపల మాత్రం అర్చక వెల్ఫేర్లో దాదాపు ఇప్పుడు 300 కోట్ల రూపాయలు ఉన్నాయి. సంవత్సరానికి కోటి రూపాయలు కూడా పంచడం లేదు. వడ్డీల ద్వారా 14 కోట్ల 7 కోట్ల రూపాయలు వస్తే మన వివిధ దేవాలయాల ద్వారా 7 కోట్ల రూపాయలు వస్తున్నాయి. మొత్తం 14 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం జమ అవుతున్నా సంవత్సరానికి కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టడం లేదు. కాబట్టి దీని విషయం లోపల సమగ్రమైన అర్చక వెల్ఫేర్ బోర్డు ఉన్నది, కానీ ఆ అర్చక వెల్ఫేర్లో కొన్ని సమస్యలు పరిష్కారమైనా కూడా చాలా సమస్యలు పరిష్కారం ఉన్నాయి. పోయిన అర్చక వెల్ఫేర్ బోర్డులోనే పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి పెద్దలు కూడా ఇంతవరకు అది అమలు పరచలేదు. ఎవరు అడ్డుకుంటున్నారో ఏందో తెలియదు. కాబట్టి ఎట్టి బస్సులో మా వీరభద్రన్న రిటైర్మెంట్ అయ్యే వరకు మాత్రం ఎట్టి బస్సులో పెన్షన్తోనే వారు తిరిగిపోతారని చెప్పి తప్పకుండా చెప్పగలుగుతా. అర్చక వెల్ఫేర్లో కూడా చర్చించాలి. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి ఉంటుంది. ఎందుకంటే దానికి ముగ్గురు నలుగురు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా దాని ధర్మకర్తగా.